పద కాసేపు బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద కార్తీక్, పద అలా కూర్చొని మాట్లాడదాం బయట. షా అద్దిరిపోయే రెస్పాన్స్ అండి, మామూలుగా లేదు అసలు. Missamma ప్రభంజనం ఏంటో ట్రై సిటీస్ మొత్తం అందరూ కూడా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చూపించారు. చాలా చాలా thanks. నేను అనుకున్న దానికన్నా కూడా టెన్ టైమ్స్ రెస్పాన్స్ వచ్చింది. చాలా thanks అందరికీ కూడా, హ్యాట్స్ ఆఫ్ అండి ఇంత రెస్పాన్స్ ఇచ్చినందుకు. అండ్ ఇక రికార్డ్స్ గురించి మాట్లాడితే నాకు నవ్వు వస్తుంది తెలుసా. రికార్డులు మీ ముందు జూజుబీ అన్ని బ్రాంచ్ల రికార్డులు తుడిచి పెట్టేస్తారు అన్డౌటెడ్లీ. ఇది మాత్రం అసలు రాసి పెట్టుకొని నేను నైట్ చెప్తాను. నాకు ఇప్పుడు వస్తున్న డౌట్ ఏంటో తెలుసా కొత్తగా, అసలు ఈ వరంగల్ రికార్డ్స్ని నెక్స్ట్ ఏ బ్రాంచ్ బ్రేక్ చేసిద్ది అని నాకు డౌట్ కూడా వస్తుంది. అలా ఉంది రెస్పాన్స్ అయితే మాత్రం. ఇంకా ఈవినింగ్ అయితే ఎంప్లాయీస్ కూడా వస్తారంట, ఇంకా అది ఇంకే రేంజ్లో ఉండిద్దో. ఇంకా మన అప్డేట్స్ అలా వస్తూ ఉంటాయి. సో ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫర్ తెలుసు కదా, పదివేల రూపాయలు కొంటే fifteen hundred rupees worth of silk Kota plus silver coin five grams వస్తుంది. అసలు మిస్ చేసుకోవద్దు. Missamma మాది కాదు మనది.